ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధనుస్సు రాశి వారికి ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఉత్తరాషాఢ ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశి వారికి జ్ఞానానికి సంతానానికి కారకుడైన గురుడు వృషభ రాశిలో ఉండటం వల్ల, అదేవిధంగా భూమికి వివాహానికి కారకుడైన కుజుడు మిథున రాశిలో ఉండటం వల్ల, ధనానికి ఆయుష్కి కారకుడైన శనేశ్వరుడు కుంభరాశిలో ఉండటం వల్ల, విద్యకి ఉద్యోగానికి కారకుడైన బుధుడు, భార్యాభర్తల మధ్య అన్యోన్యతకి సంబంధించిన శుక్రుడు, భోగానికి సంబంధించిన శుక్రుడు, ఆరోగ్యానికి పితృవంశ అభివృద్ధి కారకుడైన రవి మీనరాశిలో ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ మార్చి నెలలో అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల యందు అనుకూలంగా ఉంటుంది. అన్నింట్లా కూడా జయాన్ని సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా సంతృప్తికరంగా ఉంటారు. ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. మీకు ఇష్టమైన వ్యక్తులను కలుస్తారు. ఉద్యోగులకు గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పకుండా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. నూతన పరిచయాలు కలుగుతాయి. పాత స్నేహితులను కలు కలుస్తారు. గతంలో నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ నెలలో పూర్తి చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థిక లాభాలు కలుగుతాయి. అదేవిధంగా సంతానం కూడా మంచి అభివృద్ధిలో ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. కుటుంబంతో సంఘంలో ఉన్నటువంటి ప్రజలతోటి కూడా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారు. రాజకీయ పరంగా కూడా మంచి ఎదుగుదల కనబరుస్తారు. వ్యవసాయాల్లో ఉన్న వాళ్ళకి అధిక లాభాలు రావడానికి చాలా వరకు అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ మార్చి నెల అనుకూలంగా కనబడుతోంది. ఇంకా ఈ రాశి వారికి ఎవరైనా చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే ఈ రాశివారు ఒక మూడు గురువారాలు ఆ స్వామివారి విష్ణువాలయానికి వెళ్ళి ఆ విష్ణుమూర్తిని ప్రార్థించినట్లయితే అంతా శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.